BHAAVATH MEDIA news కి స్వాగతం. నాచారం డివిజన్లోని కాలనీలో చిన్న వర్షానికి సైతం పలు ప్రాంతాల్లో వర్షపు నీళ్లు నిలిచి ఉండడంతో ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండటంతో శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ జలమండలి అధికారులతో కలిసి నాచారంలో పర్యటించారు. ఎమ్మెల్యే ఇంజనీరింగ్ అధికారులని జలమండలి అధికారుల సహాయంతో ట్రంక్ లైన్లోని man hole to man hole మట్టి తొలగింపు పనులు చేపట్టాలని ఆదేశించారు. వారం తర్వాత మళ్లీ వచ్చి చూస్తానని ఎమ్మెల్యే తెలియజేయడమైంది. ఈ కార్యక్రమంలో Kapra deputy commissioner Mukundareddy, Jalamandali G M Santosh, D G M Satish, engineering E E Harilal, D E Roopa, incharge I Sravanthi, sanitation inspector Sudarshan, entomology I Ramesh, స్థానిక బారాస నాయకులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేపలు పట్టేటట్టు టైం ఎక్కువ అన్నట్టే ఉంది కదా. చేపలు పట్టేటట్టు దేవుడు ప్రత్యక్షం అయితే చేపలు పట్టేటప్పుడు జారుతుంది టైం ఎక్కువ అన్నదంట. ఈ పెద్ద పని మీరు వేసుకోవచ్చు. పెద్ద లైన్ చేసి అంతా చేసామన్నా. ఇక్కడ నుంచి ఆ ఓపెన్ నాలా వరకు పెద్ద లైన్ చేయాలా. ఆ ఓపెన్ నాలా కూడా సగం కంటే ఎక్కువ ఆల్రెడీ చేసేసినాం. వన్ ఫీట్ డయాతో చేసినాం కదా, ఇంకొంచెం వేసేది ఉన్నా. ప్రాబ్లం ఏమొస్తుందంటే జిహెచ్ఎంసీలో వాటర్ వర్క్స్ వల్ల కోఆర్డినేషన్ లేక నేను అంటే నేను కాదు నేను కాదు అని చెప్పి తప్పించుకుంటుంది. ఇదేమో ఓపెన్ నాలా కచ్చనాలనే కదా సార్. ఈ కచ్చనా కచ్చనాలా సాఫ్ చేయమంటేనేమో మన జిహెచ్ఎంసీలో నీళ్లు పట్టించుకుంటలేడు, వాటర్ వర్క్స్ వాళ్ళు పట్టించుకుంటలేడు. దాంతో మనకు న్యూసెన్స్ అవుతుంది. ఇది ఎన్ని మీటర్లు ఉంది అంతే కదా. ఒక్కసారి ముందు జర ఇగో. ఆటో వస్తుంది, ఆటో. ఇంకా బండ్లు రమ్మని చెప్పు, అందరూ బండ్లు రమ్మని చెప్పు.
ఒక్క నిమిషం.
వాళ్ళందరూ వచ్చి అడుగుతారా? మనం మనం ట్యాక్సీలు కడతలేరా వాళ్ళు?
సార్ వెయ్యండి సార్, ఏదో ఒకటి.
నేనేమంటున్నా,
అన్న
మొత్తం నాకు ఇగో ఒక్కటి కాదు.
అన్న అన్న, ఎమ్మెల్యే గారు వచ్చారు కానీ నాతో కూడా మాట్లాడతాను. ఓ విజిటర్స్ బాగా నడుస్తుంది జాతర. అన్న అన్న.
అరే బ్రదర్, ఉండు బ్రదర్, నేను ఒక్కటొక్కటి సముదాయిస్తున్నా కదా బాబు. నేను నీకు నేనేమంటున్నా, ఇది హైదరాబాద్ ఉన్నట్టున్నదా? ఇది చెప్పు.